స్థానిక గాంధీపురంలో ఉన్న ఆయన నివాసంలో గురువారం జరిగిన మీడియా సమావేశంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ ఎన్డీఏ గెలుపు తథ్యమన్నారు. రాజమహేంద్రవరం పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న దగ్గుబాటి పురంధేశ్వరికి కమలం గుర్తుపైన, రూరల్ నుంచి పోటీ చేస్తున్న తనకు సైకిల్ గుర్తుపైన ఓటు వేసి గెలిపించాలని కోరారు. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, ఇక్కడ టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రూరల్ నియోజకవర్గంలో పెండింగ్లో ఉన్న అన్ని సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు చేపడతామన్నారు. మూడు పార్టీల కూటమి లక్ష్యం ఒక్కటేనని, తూర్పుగోదావరి జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో తమ అభ్యర్థులు గెలిచేలా విస్తృతంగా ప్రచారం చేస్తున్నామన్నారు. జనసేన రూరల్ అధ్యక్షుడు చప్పా చిన్నారావు మాట్లాడుతూ రాష్ట్రం అధోగతి పాలు కావడానికి, యువత పెడదోవ పట్టడానికి ప్రభుత్వమే కారణమన్నారు. బీజేపీ నాయకుడు ఆకుల శ్రీధర్, జనసేన నాయకుడు ముద్రగడ జమ్మి మాట్లాడారు. టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.
తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఐక్యత, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఐక్యత. పార్లమెంటుకు పురంధేశ్వరికి మన ఓటు, అసెంబ్లీకి సైకిల్ గుర్తుగా మన ఓటు. ఎన్డీఏ విజయం సాధించాలి. తరఫున Telugu Desam party, Janasena party, BJP party కలిసి ఉమ్మడి కార్యాచరణతోటి రంగంలో దిగాయి. రాష్ట్ర వ్యాప్తంగా సీట్ల సర్దుబాటు చేసుకుని పోటీలోకి దిగుతూ ఉన్నాం. ఒక రాక్షస పాలన అంతం చేయటం కోసం అవినీతి అక్రమాల కేంద్ర బిందువుగా మారిన జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రభుత్వాన్ని తొలగించి ఒక నూతన సాంప్రదాయాలతో కూడుకున్న మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలని, దానికి అందరూ సన్నద్ధమై ఒక్క మాట మీద కార్యాచరణతో వెళ్ళటం కోసం ఇవాళ ముందుకు వస్తూ ఉన్నాం. పొత్తులో భాగంగా రాజమహేంద్రవరం రూరల్లో నేను పోటీ చేస్తూ ఉన్నాను. అలాగే పార్లమెంటుకి శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు పోటీ చేస్తూ ఉన్నారు. ఈ రెండు నియోజకవర్గాలకు సంబంధించి ఒక గుర్తు కమలం, ఒక గుర్తు సైకిల్. మిత్రపక్షంగా జనసేన కూడా సీట్ల సర్దుబాటులో నిడదవోలులో సీటు తీసుకున్నారు. అట్లాగే పక్కన రాజానగరంలో కూడా జనసేన పోటీ చేస్తూ ఉంది. ఈ మూడింటిని కూడా రాజమండ్రి సిటీలో కూడా తెలుగుదేశం, అదేవిధంగా కమలం గుర్తున్నాయి. ఈ మొత్తం ప్రాంతం తూర్పుగోదావరి జిల్లాలో అన్ని సీట్లు గెలిచే లక్ష్యంలో కలిసి ప్రయాణం చేయాలనే నిర్ణయంలో వచ్చాం. ఇక్కడ ముందుగా మీకు పరిచయం చేస్తూ ఉన్నాం. జనసేన పార్టీ తరఫున చిన్నారావు గారు మండల పార్టీ అధ్యక్షులు ఇక్కడ ఉన్నారు. అలాగే ఆకుల శ్రీధర్ గారు బీజేపీ పార్టీ తరఫున, ఏసాబు యేసు గారు, యానాబు యేసు గారు, పివి సుబ్రహ్మణ్యం గారు, విబి ఆచార్య గారు, నాగులపల్లి వీరబాబు గారు, అలాగే మా సుబ్బారావు గారు ఉన్నారు జనసేన తరఫున సుబ్బారావు గారు, అదేవిధంగా మచ్చేటి ప్రసాద్ గారు, వెలుగుబంటి ప్రసాద్ గారు, మార్గాని సత్యనారాయణ గారు, ఆంతోని, ఇంకెవరున్నారు, సురేంద్ర మిత్రులంతా ఉన్నారు. మూడు పార్టీల నాయకులు కూడా ఇక్కడ ఉన్నారు. ఒకటే ధ్యేయం, ఒకటే లక్ష్యం, రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి పందాల్లో ముందుకు తీసుకువెళ్ళాలి అనే ఏకైక లక్ష్యంలో మూడు పార్టీలు కూడా కృషి చేస్తూ ఉన్నాయి. ఒక అరాచకవాది ఆటవిక విధానాలతో రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేశారు. అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, సంక్షేమ ముసుగులో దోపిడీ జరిగింది. ఈ అవినీతి అక్రమాల మీద విచారణ జరగాల్సిన అవసరం ఉంది. దాన్ని కూడా మనం గమనంలోకి తీసుకుందాం. కేంద్రంలో తిరిగి ఎన్డీఏ అధికారంలోకి వస్తుందన్న నమ్మకంలో ఉన్నాం. ఎన్డీఏ సహకారంతో రాష్ట్రంలో అభివృద్ధి చేసుకోవటం, రాష్ట్రంలో ప్రగతి పందాలు నడపడం, నిరుద్యోగాన్ని తొలగించుకోవడం, పరిశ్రమలు స్థాపించుకునేలాగా మన కార్యాచరణ ఉండాలని మేము కోరుకుంటూ ఉన్నాం. రాజమహేంద్రవరం రూరల్లో చాలా సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా మురుగునీటి పారుదల వ్యవస్థ భారీగా చేయాల్సిన అవసరం ఉంది. పురంధరేశ్వరి గారి సహకారంతో రాజమహేంద్రవరం నగరం చుట్టుపక్కల నుంచి వచ్చే మురుగంతా కూడా గోదావరిలో కలిసి అది మంచినీటి పైపుల్లోకి వెళ్ళే పరిస్థితి ఉంది కనుక దాన్ని తొలగించడం కోసం భారీ ప్రాజెక్టు ఒకటి చేపట్టాలి. ముఖ్యంగా అర్బన్ ప్రాంతాల్లో ఇవాళ జగనన్న కాలనీ పేరుతో దగా చేశారు. భూములు కొనడంలో కమిషన్ కొట్టేశారు. ఎక్కడ కూడా పట్టాలు ఇవ్వలేదు. నాలుగు తీసుకోవడానికి పనికిరాని కాగితాలు ఇచ్చారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. భూముల కొనుగోలులో వేలాది కోట్ల రూపాయలు దోచేసుకున్నారు వైఎస్ఆర్ పార్టీ నాయకులు, అధికారులు కలిపి. ఇవాళ దాన్ని మార్చి మొత్తం హౌసింగ్ కట్టే ఇవ్వాలనేది ఒక నిర్ణయం. అలాగే 4,000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలని, అది 1వ తారీఖు నుంచే ఇచ్చేలాగాను, ఇంటింటికి తిరిగి ఇచ్చేలాగా కార్యాచరణ. ఇవాళ వైఎస్ఆర్ పార్టీ నాయకులు దొంగాట ఆడుతూ ఉన్నారు. వాలంటీర్లను పెట్టి పార్టీ ప్రచారం చేసుకోవడం, ప్రజల సొమ్ముతో ప్రజల ఖర్చుతో వాలంటీర్ వ్యవస్థను పెట్టి పార్టీ ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. ఇవాళ తప్పుడు ప్రచారం చేయడం కోసం, గోబెల్స్ ప్రచారం చేయడం కోసం ముందుకెళ్తూ ఉన్నారు. దాన్ని మేము ఖండిస్తున్నాం. ఇక్కడే చెబుతున్నాం, 31వ తారీఖున పెన్షన్ డ్రా చేసుకోవచ్చు. 1వ తారీఖు సెలవు అయితే 31వ తారీఖు ఎందుకు డబ్బు డ్రా చేయాలి? ఇవాళ 3వ తారీఖు, 4వ తారీఖు, 4వ తారీఖు కూడా డబ్బు డ్రాలు కాల. ఇంకా చాలా బ్యాంకుల నుంచి డబ్బు డ్రాలేదు, ఖాతాలో డబ్బు లేదంటున్నారు. ఇతని అసమర్థ పరిపాలనకు నిదర్శనం. 7,000 కోట్ల రూపాయలు డ్రా చేసి కాంట్రాక్టులకి కమిషన్లు కొట్టి బిల్లులు చెల్లించిన వాళ్ళు పెన్షనర్లకి ఒకరోజు ముందుగానే డబ్బు ఉంచాలన్న ఇంగిత జ్ఞానం ఈ ముఖ్యమంత్రికి లేదని ప్రశ్నిస్తూ ఉన్నాం. వాడు తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నాడు. ఎక్కడో ఒక బొమ్మేసి వృద్ధులకి ఎవరు వద్దన్నారు, ఇంటింటికి తిరిగి ఇవ్వమన్నాం. సచివాలయ సిబ్బంది ఎందుకు? 12 మంది 16 మంది సచివాలయాల్లో ఉన్నారు. గతంలో ఇవ్వలేదా? 1వ తారీఖు, 2వ తారీఖు, 3వ తారీఖు కల్లా ఇవ్వలేదా పెన్షన్లు? ఇవాళ ఏదో తానే ఉద్దవ చేస్తున్నట్టుగా ఒక ఫోజు కొట్టి దానివల్ల ఎవరో నష్టపోయారన్న ఒక భ్రమ కల్పిస్తూ ఉన్నాడు. మేము చెబుతున్నాం, 1వ తారీఖే పెంచిన పెన్షన్ పథకం అమలు చేసి వాళ్ళని రక్షిస్తామని చెప్తా ఉన్నాం. ధ్యేయం ఒకటి, మేనిఫెస్టోలో ఏదైతే చెప్పా దాన్ని అమలు చేస్తాం. 3 గ్యాస్ బండలు ఇచ్చే కార్యక్రమం కానీ, మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కానీ, లేక శుద్ధి చేసిన గోదావరి నీరు ఇంటింటికి ఇచ్చే కార్యక్రమం కానీ మేము అమలు చేస్తాం. టిడ్కో ఇళ్ళే కడతాం.
సైటు కాకుండా ఇళ్ళే నిర్మించేస్తామనేది తెలుగుదేశం పార్టీ జనసేన యొక్క మేనిఫెస్టోలో ఉంది. అలాగే కేంద్రం మోడీ గారు ప్రకటించిన విధానాల్లో మోడీ గారి యొక్క హౌసింగ్ స్కీమ్లోనే ఇళ్ళు భారీగా కట్టి ఇవ్వడానికి కూడా మనం నిర్ణయం తీసుకున్నామని సవినయంగా మనవి చేస్తున్నాం. ఇవాళ కుట్రల కుతంత్రాలతో తిరిగి అధికారంలోకి వస్తే రాష్ట్రం నష్టపోద్ది. ఒక్కసారి ఒక్కసారి అన్నాడు, దగాబడ్డారు, అన్ని వర్గాల ప్రజలు దగాబడ్డారు. మహిళల దగ్గర నుంచి, దళిత వర్గాల దగ్గర నుంచి, బలహీన వర్గాల దగ్గర నుంచి అన్ని స్కీములు దగా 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 చేశారు. చేతి వృత్తులు సర్వనాశనం అయిపోయినాయి. పన్నుల భారం పెరిగిపోయింది. ఇంటి పన్ను, చెత్త పన్ను భారీగా పెంచాడు. మరోవైపు ఏమో కరెంటు రేట్లు పెంచాడు. మళ్ళీ ఇవాళ బాదాడు, ట్రూఅప్ ఛార్జీలు మళ్ళీ బిల్లులో వేస్తూ ఉన్నాడు. సకాలంలో పన్ను చెల్లిస్తే 5% రాయితీ అని 10% పెంచి వాళ్ళ బిల్లులు కట్టమని ప్రతి వాళ్ళని కూడా బాధిస్తూ ఉన్నారు. ఇలాంటి దౌర్భాగ్య ప్రభుత్వం మనకు అక్కర్లేదు. మన బిడ్డలు వలసపోతూ ఉన్నారు, ఇతర రాష్ట్రాలకు వలసపోయే దౌర్భాగ్య స్థితి తెచ్చాడు. ఒక పరిశ్రమ లేదు, పరిశ్రమలన్నీ పారిపోయినాయి. లంచాల కోసం వాళ్ళు ఆయన పెట్టిన ఇబ్బందుల వల్ల పరిశ్రమలన్నీ తరలిపోయినాయి. తెలుగుదేశం హయాంలో 13 లక్షల కోట్ల రూపాయలకి అగ్రిమెంట్ అయ్యి దాదాపుగా 5 లక్షల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ వచ్చింది. దాని పర్యవసానంగా 5.5 లక్షల మందికి ఉద్యోగాలు వచ్చాయి. ఈ 5 ఏళ్లలో ఒక్క ఉద్యోగం అయినా ఇచ్చాడా? కేవలం వాలంటీర్ వ్యవస్థ ఇచ్చాను ఉద్యోగాలు అంటాడు. నీ కార్యకర్తలకు వాలంటీర్ పోస్టులు ఇచ్చుకున్నావు. మేము కూడా చెబుతున్నాం వాలంటీర్లకు కూడా, అయ్యా మీరు సర్వీస్ చేస్తానంటే సంతోషం, కానీ రాజకీయ పక్షాన బాధ్యత తీసుకొని పార్టీ ప్రచారానికి ముందుకొస్తే మాత్రం ఒప్పుకునేది లేదు. ప్రజల సొమ్ముతో మీకు జీతాలు ఇస్తున్నాం. అన్నిటి మీద జగన్మోహన్ ఈయన జేబులో డబ్బు ఇచ్చినట్టు. ఈ పాస్ పుస్తకాలు ఏంటండి? వీడి సుందరమకారం చూడాలా మనం? ఏమండి, ఈయన సుందరమకారం, ఈ పుస్తకం శాశ్వతమైన పుస్తకం, శాశ్వతమైన పుస్తకం మీద ప్రభుత్వం ముద్ర ఉండాలి. ఈయన ముఖారం ఏంటి? జనం తిట్టుకుంటా ఉన్నారు. ఇవాళ పేజీ పేజీలో ఈయన బొమ్మే. ఇదిగో ఈయన సొమ్మిస్తున్నాడు, కేంద్రం ఇస్తుంది, కేంద్రం ఇచ్చే నిధులతో పెట్టేదానికి ఈయన బొమ్మలు. కోడిగుడ్డు మీద లంగోటా మీద కూడా ఈయన బొమ్మలు. పిల్లలకి ఇచ్చే ఆట వస్తువుల మీద లంగోటా కూడా ఆయన బొమ్మలే. పిల్లలకి ఇచ్చే ఆహారం మీద కేంద్ర సబ్సిడీ ఈయన బొమ్మ. అటుకులు, పిల్లలకి ఇచ్చే అటుకుల మీద ఏమండి, ఈ ప్రచార పిచ్చి తుగ్లక్ పిచ్చి కంటే మించిపోయింది. ఇవాళ మేము అడుగుతూ ఉన్నాం, ఇవాళ ప్రతిదీ రికార్డులు ఏ చూసినా ఇదిగో కాలనీలే లేవు, కట్టిందే లేదు. జగనన్న కాలనీలు ఈ బొమ్మ, పట్టా మీద బొమ్మ.
గ్రామ వార్డు సచివాలయాలు ఇచ్చే సర్టిఫికెట్ల మీద వీడి బొమ్మ ఎందుకండి? ఈయన శాశ్వత 40 ఏళ్ళు 50 ఏళ్ళు ఉంటాడా? ప్రభుత్వ రికార్డుల్లో కేవలం ప్రభుత్వ రాజముద్ర ఉంటుంది, కేంద్రమైన రాష్ట్రమైన. ఈ పిచ్చ పరాకాష్ఠకు చేరి ఈ తొక్కులక్కని తీసుకెళ్ళి ఎర్రగడ్డ సెంట్రల్ జైల్లో కాదు, ఎర్రగడ్డ హాస్పిటల్లో పెట్టాల్సిన పరిస్థితి ఉంది. ఏంటండి ఇది? నీ ఇంటి ముద్ర మీద ఆయన బొమ్మ, నీ రికార్డులో ఆయన బొమ్మ, కాలేజీ నుంచి సర్టిఫికేట్ మీద ఆయన బొమ్మ, డిగ్రీ సర్టిఫికేట్ మీద ఈయన బొమ్మ. రంగుల పిచ్చ పరాకాష్ఠ. ఇవాళ రంగులు వేశారు, ఇవాళ రంగులన్నీ చెరిపేయాలి. ఖర్చు ఎవడిస్తాడు? సాక్షి పేపర్ ఇస్తుందా? సాక్షి టీవీ ఇస్తుందా? లేదా జగన్మోహన్ రెడ్డి ఖాతాలోంచి ఇస్తాడా? ప్రభుత్వ సొమ్ముని దుర్వినియోగం చేసి ప్రచార ఆర్భాటానికి ఖర్చు చేసి ఇవాళ ప్రజల నెత్తిన శటకోపం పెట్టి నీ ముఖ్యమంత్రికి గుణపాఠం చెప్పాలి. ఇదంతా మేము అంటాం కదా, మీరే చూస్తున్నారు. ఇదివరకు ఎప్పుడైనా ఉందా? ఇది కేంద్రం నిధులు ఇస్తుంది, రాష్ట్ర నిధులు ఇస్తారు. మోడీ గారి బొమ్మలు ఉన్నాయి అక్కడ. అంటే ఎలా ఉందంటే కోడిగుడ్డు మీద బొమ్మ. ఏంటో ఈ పిచ్చాడికి, ఈ పిచ్చి ముండా కొడుకి కోడిగుడ్డు మీద వాడి బొమ్మ ఏంటండి? పిల్లలకి ఇచ్చే కోడిగుడ్డు మీద వాడు ఈయడానికి మంచిగా ఎలా మాట్లాడాలి? ఇలాంటి దుర్మార్గ ముఖ్యమంత్రి గురించి, పిల్లలతో రాజకీయం చేసేవాడి గురించి. ఆటలు లేవు, పాటలు లేవు రాష్ట్రంలో, అన్నీ పోయాయి. సంస్కృత సంపద పోయింది, మాతృభాష మీద మమకారం లేకుండా చేశాడు. ఇలాంటి దుర్మార్గ ప్రభుత్వం పోవాలనే మేమందరం కలిసాము, కలిసి పోరాటం చేస్తాము, విజయం సాధిస్తాము, అభివృద్ధి సాధిస్తాము. రాజమహేంద్ర రూరల్ని రోల్ మోడల్గా తయారు చేస్తాము. ఒట్టి మాటలు కాదు, గట్టి మాటలు తలపెడతాం. కొంతమంది అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నాం, అయ్యా దిగిపోయే ప్రభుత్వానికి మద్దతు పలికి అబాస్ పాలు కాకండి, మీరు న్యూట్రల్గా ఉండండి. గత చరిత్ర చూశారు, 16 నెలలు జైల్లో ఉండి ఎంతమంది అధికారులు జైలు పాలు చేశాడో చూశారు. మీరు కూడా జైలు పాలు కావాలంటే మద్దతు ఇస్తానే ఉండండి. రేపు ప్రభుత్వం మారాక మీ తెప్పలు భగవంతుడు కూడా పాడడు ఇలా చేస్తే. ఎలక్షన్ కమిషన్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, వెంటనే వెంటనే ఈ ఎవరైతే కొమ్ము కాసే తప్పులు కమ్ముడు కాసి ప్రజాస్వామ్యాన్ని మంటగలిపే అధికారులు, ప్రజాస్వామ్య హక్కులు హరిస్తున్న, ఫోన్ ట్యాపింగ్ చేస్తున్న, తప్పుడు ప్రచారం చేస్తున్న అధికారులందరినీ కూడా వెంటనే ట్రాన్స్ఫర్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ ఇసుక తవ్వుతున్నారు, డ్రెడ్జింగ్ జరుగుతూ ఉంది. డ్రెడ్జింగ్ జరుగుతుందా లేదా మీరంతా తెలిసారు. కలెక్టర్ గారు డ్రెడ్జింగ్ జరగటం లేదని రిపోర్ట్ చేస్తారు. ఆమె ఎంత వైఎస్ఆర్ పార్టీకి ఒత్తాస పడుతుందో ఒకసారి ఆలోచన చేసుకోవచ్చు. ఈ రోజుకి బ్రిడ్జిల దగ్గర డ్రెడ్జింగ్ చేస్తూ ఉన్నారు. ఒక పక్కన బ్రిడ్జి కుంగిపోయింది అనుకుంటున్నా ఉన్నాం, ఎలా చేస్తారండి? ఎస్జిటి వాళ్ళు టీం వస్తే ఆ కాసేపు పక్కన తుప్పల్లో పెట్టారు మిషన్లు అంతా. ఇప్పుడు వెళ్దాం పదండి చూద్దాం, ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్దాం. ఎక్కడ చూసినా భారీ ఎత్తున డ్రెడ్జింగ్ పెట్టి ఆనకట్టకు దగ్గరగా, బ్యారేజీకి దగ్గరగా, బ్రిడ్జీలకు దగ్గరగా తవ్వేస్తూ ఉంటే వాటర్ స్కార్వింగ్ ఏర్పడి ప్రమాదాలు వస్తూ ఉన్నాయి. దోపిడీ, భయంకరమైన దోపిడీ. అసలు ఎన్ని వేల కోట్ల రూపాయలు దోపిడీ చేశారో తెలియని పరిస్థితి. మద్యం, నాసిరకం మద్యం ముఖ్యమంత్రి గారి ఇలాకాలో తయారు చేసి సప్లై చేస్తే కిడ్నీలు లివర్ పోయి యువతీ యువకులు చచ్చిపోయే పరిస్థితి వస్తూ ఉంది. యంగ్స్టర్స్ చచ్చిపోతూ ఉన్నారు. ఇలాంటి దుర్మార్గ పరిపాలన అంతం చేయటం కోసమే మూడు పార్టీలు కలిసాము. గంజాయి విముక్త ఆంధ్రప్రదేశ్ సాధించడమే మా లక్ష్యం. మత్తు పదార్థాల నుంచి దూరంగా రాష్ట్రాన్ని ఉంచడమే మా లక్ష్యం. పేదలకి ప్రతి వారికి కూడు గూడు గుడ్డు సమకూర్చడమే మా లక్ష్యం. పేదరిక నిర్మూలనే మా లక్ష్యం. సంక్షేమంతో పాటు అభివృద్ధి చేసి చూపించడమే మా లక్ష్యం. ఆ వైపు ఎన్డీఏ తరఫున తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి ప్రయాణం చేస్తుందని సవినయంగా మనవి చేస్తూ ఇప్పుడు ఒకసారి చిన్నారావు గారు జనసేన తరఫున మాట్లాడతారు.
సార్, కేశినేని నాని మాట్లాడుతూ ఇప్పుడే.
మళ్ళీ ఆన్సర్ తర్వాత చెప్తాను, మాట్లాడు చిన్నారావు.
ఈరోజు రాష్ట్రం అధోగతి పాలైపోయింది. ఉపాధి లేదు, ఉద్యోగాలు లేవు, యువత నడి రోడ్డు మీద తిరుగుతున్నారు. ఉపాధి లేక, ఉద్యోగాలు లేక ఇంట్లో పిల్లలుంటే ఆ తల్లిదండ్రుల బాధలు ఎలా ఉంటాయనేది ప్రజలందరూ చూస్తున్నారు. ఈ రోజున ఏ విధమైన ఉద్యోగాలు లేకుండా పిల్లలు ట్రైనింగ్లు తీసుకుంటున్నారు, ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారు. కొంతమంది యువత పెడదోవ పడుతున్నారు. దానికి కారణం మాత్రం ఈ ప్రభుత్వమే. ఒక ప్రభుత్వ పోలీసు ఉద్యోగం కానీ, ఒక టీచర్ ఉద్యోగం కానీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏమీ తీయలేదు. అన్నీ ఏదో మన ఈ వాలంటరీ వ్యవస్థ అంటారు, సచివాలయ వ్యవస్థ అంటారు తప్పించి ఏమీ లేదు. ఇప్పుడు పెన్షన్ ఆఫ్ చేశారని చెప్పేసి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు సినిమాలు ఆపినప్పుడు పవన్ కళ్యాణ్ గారు సినిమాకి మీ ప్రభుత్వ యంత్రాంగాన్ని ఉపయోగించారు. మద్యం షాపుల దగ్గర కూడా మీ ప్రభుత్వ యంత్రాంగాన్ని ఉపయోగించారు. మరి పెన్షన్లకి ఎందుకు ప్రభుత్వ యంత్రాంగాన్ని మీరు ఉపయోగించరు? ప్రభుత్వ యంత్రాంగాన్ని ఎందుకు మీరు ఇంటింటికి పంపించరు? ఇంటింటికి పంపించి ఎందుకు ఇప్పించరు మీరు ప్రభుత్వ యంత్రాంగాన్ని? అంటే మద్యం షాపుల దగ్గరని పవన్ కళ్యాణ్ గారి సినిమాలకైతే మీరు ప్రభుత్వ యంత్రాంగాన్ని ఉపయోగిస్తారా? ఈ పెన్షన్ ఉపయోగించరా మీరు? వృద్ధులకు ఉపయోగించరా? ఎవరో వృద్ధురాలు ఎక్కడో చనిపోతే దానికి డ్రామా, ఆ వృద్ధురాలను తీసుకొచ్చి వాళ్ళు తిరగబడితే ఆ నాయకులు పలాయనం చిత్తగించుకున్నారు. ఈ రాష్ట్రపతి, ఈ రాష్ట్రం మళ్ళీ గనక ఈ జగన్ గారి ప్రభుత్వం కనుక వస్తే రాష్ట్రం అధోగతి పాలైపోయి యువతి యువకులు ఉద్యోగాలు లేకుండా ఏమీ లేకుండా రోడ్ల మీద పడి గంజాయి ఈ బ్లేడ్ బ్యాచ్తో తయారయ్యి అస్తవ్యస్తంగా తయారవుతారు. దయచేసి ప్రజలు అందరూ అర్థం చేసుకుని ఈసారి మా తెలుగుదేశం బీజేపీ జనసేన కూటమికి రాజమండ్రి రూరల్ నుంచి బుచ్చయ్య చౌదరి గారు నుంచి ఉన్నారు కాబట్టి ఆయనకి సైకిల్ గుర్తు మీద ఓటు వేసి గెలిపించవలసిందిగా రాజమండ్రి రూరల్ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా విన్నవించుకుంటున్నాం.
పాలనని అంతమొందించడానికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు, శ్రీ మోడీ గారు ఏకతాటిపైకి వచ్చి రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా ఈరోజు ఈ మహాకూటమిని ముందుకు తీసుకెళ్ళమని ప్రజలకి దిశానిర్దేశం చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ కూటమి రాబోయే రోజుల్లో ప్రభుత్వం స్థాపిస్తుంది. అలాగే ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి ఈ ముగ్గురు వ్యక్తులు కూడా వారి యొక్క ఖచ్చితమైన నిర్ణయాలను తీసుకుని రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడతారు. అట్లాగే పోలవరం గత 5 సంవత్సరాలుగా ఒక 2% కూడా వర్కులు పూర్తి కాని నేపథ్యం. అట్లాగే ఇసుక మాఫియా పెరిగిపోయింది, గంజాయి వనం కింద రాష్ట్రం మారిపోయింది, యువత పెడదోవ పడుతున్నారు. వీటన్నిటికీ కూడా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ మహాకూటమి మనకి రాష్ట్ర అభివృద్ధికి ధ్యేయంగా మనం అందరం ముందుకు తీసుకెళ్ళి మన రూరల్కి బుచ్చయ్య చౌదరి గారు మన కూటమి అభ్యర్థిగా కాబట్టి వారికి సైకిల్ గుర్తుపై ఓటేసి మనందరం కూడా గెలిపించుకోవాలని ప్రజలకు విన్నపం.
మన ఉమ్మడి అభ్యర్థిగా సీనియర్ నాయకులు బుచ్చయ్య చౌదరి గారు, అలాగే పార్లమెంట్కి పురంధరేశ్వరి మేడం గారు పోటీ చేస్తున్నారు. వీళ్ళు డబుల్ ఇంజిన్ సర్కార్ ఏదైతే ఉంటుందో సీనియర్ నాయకులుగా మా పురంధరేశ్వరి మేడం గారు కానీ బుచ్చయ్య చౌదరి గారు వీరి ఆధ్వర్యంలో చాలా అద్భుతమైన ప్రగతి పథం చూపిస్తాం. భర్త గారు ఏదో చెప్తున్నారు, మేము అభివృద్ధి చేసాం అంతకుముందు ఇంతకుముందు అన్నారు. రాజమండ్రి కూడా చాలా అద్భుతమైన బుచ్చయ్య చౌదరి గారి ఆధ్వర్యంలో చాలా అద్భుతమైన ప్రగతి జరిగింది. అది వాళ్ళకి తెలియకపోవడం. మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎన్డీఏ సర్కార్ని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
పేరుతోటి పట్టా ఇందాక నేను చెప్పా, ఈ పట్టా మీద ఆయన బొమ్మ, ఈయన శాశ్వతం, ఇన్కమ్ ట్యాక్స్ ఇది, అది ఆయన బొమ్మే, కమ్యూనిటీ నేటివిటీ సర్టిఫికేటు, వీడి బొమ్మ ఏంటి, గవర్నమెంట్ ముద్ర ఉండాలి, అలాగే రేషన్ కార్డు, ఇవన్నీ ఇప్పుడు తీసేయాలి కదా ఈయన ముఖ్యమంత్రి తొలగిపోతే. అలాగే ఇన్కమ్ సర్టిఫికేటు బొమ్మ, పిచ్చి ఇందాక చెప్పా పిచ్చి పరాకాష్ఠ చేరిందని. ఇందాక మిత్రుడు అడిగాడు, వాడెవడో పిచ్చి తొక్కులొక్కడు, వాడు రేపు ఇంటికి పోతున్నాడు, వాడు ఏమంటాడు, చంద్రబాబు ఎవరు ఆపారు? ఎలక్షన్ వాలంటీర్ వ్యవస్థను పెట్టి గోబెల్స్ ప్రచారం చేయించి ఇంటింటికి పంపించి తప్పుడు ప్రచారం చేస్తున్నాడు అనేదే మా ఆరోపణ. అధికార దుర్వినియోగం కిందకు వస్తుంది. ప్రజల సొమ్ముతో ప్రతిపక్షాన్ని అనగదొక్కాలనే కార్యక్రమాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. వాళ్ళు వేరే సంస్థ వెళ్ళి కోర్టులో వేసింది. వాలంటీర్ వ్యవస్థని అది విధులకు దుర్వినియోగం దూరంగా పెట్టకపోతే తప్పుడు ప్రచారం చేస్తారని చెప్పారు. దాని ప్రకారం ఎలక్షన్ కమిషన్ నిర్ణయం తీసుకుంది. ప్రత్యామ్నాయ ఏర్పాటు చేయవలసింది ప్రభుత్వం. ఎందుకు చేయలేదు? నువ్వెందుకు చేయలేదు? నువ్వు కావాలని వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టడం కోసం గ్రాంట్లన్నీ నేను కాంట్రాక్టర్కి పెట్టి, ఇందాక నేను చెప్పా, గ్రాంట్లన్నీ కాంట్రాక్టర్లకు అప్పచెప్పి 7,000 కోట్లు డ్రా చేసుకొని తినేసి వాళ్ళ పెన్షన్కి డబ్బు లేకుండా చేసి విడతల వారీగా ఇస్తాడట. విడతల వారీగా మద్యపాన నిషేధం అని ఎలా దగా చేశాడో విడతల వారీగా పెన్షన్ అని వాళ్ళు దగా చేస్తున్నాడు. ప్రతిపక్షాల బాధ్యత లేదు, నీ చేతగానితనం. ఇవాళ ఒక 3,000 చేస్తానన్నావు పెన్షను, ఒకేసారి ఇచ్చావా? 5 ఏళ్ళు పట్టింది. 2,000 నుంచి 3,000 చేయడానికి 5 ఏళ్ళు పట్టింది ఈ పెద్ద మనిషికి. అబద్ధాలు ఆడటం, గోబెల్స్ ప్రచారం చేయడం అలవాటు. ఈ బూతుల నాయకులు ఉంటే బూతుల పంచాంగం ఇప్పటం వాళ్ళకి తెలుసు. ఈ మూర్ఖులందరికీ చెబుతున్నా, మూర్ఖులారా, మీరు ఎంత చెప్పినా ఇవాళ ప్రజా వ్యతిరేకత ఉంది మీ మీద, మిమ్మల్ని ఇంటికి పంపించడం సాగనంపడం ఖాయమని మాత్రం తెలియజేస్తా ఉన్నాను.
వాలంటీర్ల వ్యవస్థ పక్కన పెడితే అసలు ఇప్పుడు దాకా కూడా సచివాలయాలకి నగదు డిపాజిట్ కాలేదు.
నేను ఇవాళ 2-3 దగ్గరికి వెళ్ళాను. బ్యాంక్ నుంచి డబ్బు రాలేదంటే మేము ఏం చేయమంటున్నారు. అకౌంట్లో డబ్బు వేయలా, ఒకేసారి వేయాలి. నీకు వ్యవస్థ ఉంది, పంచాయతీరాజ్ వ్యవస్థ ఉంది, సచివాలయ వ్యవస్థ ఉంది. నువ్వు పంచదలిస్తే డబ్బు ఇస్తే 5 నిమిషాలు అరగంటలో డిస్పోజ్ అయిపోద్ది, అరగంటలో డిస్పాచ్ చేయొచ్చు. ఒక సచివాలయానికి ఎన్ని వందలు ఉంటాయి, ఎంతసేపు అనేది. ఇవాళ వాడెవడోనంట తల్లిని చంపాడు, బోన్లో పెట్టారు పోలీసులు. జడ్జి గారిని తల్లి లేని వాడిని నన్ను క్షమించండి అని అడిగాడంట. తల్లిని చంపి వచ్చి బోన్లో నుంచొని ఆ తల్లి లేని బిడ్డని క్షమించమనట. అలా ఉంది జగన్మోహన్ రెడ్డి ప్రాపకం.
సార్, ఇప్పుడు రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు కంప్లైంట్ చేసిన మీదట 22 మంది ఐఏఎస్ని, ఐపీఎస్ని కూడా ఎలక్షన్ కమిషన్ సస్పెండ్ చేయడం జరిగింది. అలాగే మన జిల్లాలో ఎవరి మీద మీరు కంప్లైంట్ ఇవ్వదలుచుకున్నారా?
కలెక్టర్ గారు ఉన్నారనుకో, ఒకరోజు ముందు పట్టాలు సృష్టించి ఎలా ఇచ్చిందండి? ఏ జయంతో ఇచ్చింది? వాళ్ళకి భూమి చూపించావా? ఎక్కడ కానవరమే దూరం అనుకుంటే ఎక్కడ అవతల పక్క రాజానగరం అవతల ఏది ఆ ఊరు పల్లకడియం. పల్లకడియంలో 60 లక్షల రూపాయలతో కూడా భూమి కొన్నారంట, రాత్రి రాత్రి కొన్నారంట. క్యాబినెట్ అప్రూవల్ లేదు, క్యాబినెట్ డెసిషన్ లేదు, ఫైనాన్షియల్ క్లియరెన్స్ లేకుండా ఎలాగ ఉన్నారండి? రాత్రికి రాత్రి డబ్బులు డ్రా చేసి ఇచ్చారట, రాత్రికి రాత్రి పట్టాలు తయారు చేసి ఇచ్చారట. నాలుగు గీసుకోవడానికి కూడా పనికిరావు. భూమి ఏది చూపించమనండి. ఇవాళ సవాల్ గీస్తున్నా, ఒక గీత గీశారా, నాలుగు రాళ్ళు వేశారా? ఈ ఎంపీ కానీ ఈ ఎమ్మెల్యేలు మంత్రులకు సవాల్ ఇస్తున్నా. ఈ వేణుగోపాల శ్రీనివాస్ కానీ, భరత్కి కానీ, రాజా కానీ అందరికీ సవాల్ ఇస్తున్నా. కమిషన్ తిన్నారు, భూములు లేవు అక్కడ. భూములు కొనుగోలులో కమిషన్లు కొట్టేశారు, భూములు లేవు అక్కడ. ఎప్పుడో బూరుగుపూడిలో భూములు లేవు, ఆ డబ్బు ఏమైంది? గాలికి పోయిన పేలపిండి. కానవరంలో కోర్టు లిటిగేషన్ అంటావు, ఎన్ని ఇచ్చావు నువ్వు? రాజమండ్రి రూరల్ సిటీలో 56,000 మంది లబ్ధిదారులు ఉన్నారని చెప్పి నువ్వు ఎంతమందికి ఇచ్చావు? బోగస్ ప్రకటనలు, బోగస్ కాగితాలు ఇచ్చేసి కట్టిన ఇళ్ళు ఇవ్వడం చేతకాల, కట్టిన టిడ్కో ఇళ్ళు ఇవ్వడం చేతకాల. కేంద్రం ఇచ్చే నిధులు 1,80,000 రూపాయలు కేంద్రం ఇస్తుంది హౌసింగ్లో. 25 లక్షలు ఇల్లు కట్టుకోమని ఇస్తే దాన్ని కట్టుకోవడం కూడా చేతకాల ఈ పెద్ద మనిషి.
వైసీపీ కార్యకర్తల్లా వ్యవహరిస్తున్న అధికారుల మీద ఏమైనా ఈసీ కంప్లైంట్ చేస్తారండి?
చేస్తాం, ఎప్పటికప్పుడు చేస్తాం. డీజీపీ దగ్గర నుంచి, సిఎస్ దగ్గర నుంచి మారాలి. కొంతమంది ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు మార్చాలి. ప్రజాస్వామ్యాన్ని అణిచి తప్పుడు కేసులు బనాయించి తప్పుడు కేసుల్లో జైళ్ళకు పంపిన అధికారులందరినీ కూడా శిక్షించాల్సిన సమయం ఆసన్నం అవుతుంది. ముఖ్యమంత్రి చెప్పినట్టుగా సజ్జల రామకృష్ణ ఆటలు ఆడారు, ఇక కుదరదు. అలాంటి వాళ్ళు ఎన్నికల పర్యవేక్షణ దూరంగా ఉంచాల్సిన అవసరం ఉంది. అది మేము కంప్లైంట్ టైం టు టైం కంప్లైంట్ చేస్తూనే ఉంటాం.
అన్నయ్య గారు, ఇప్పుడు గాజు గ్లాస్ గుర్తు ఫ్రీ సింబల్ అయిపోయింది. మళ్ళీ సైకిల్ మీద పోటీ చేయాలా జనసేన?
ఏదమ్మా
గాజు గ్లాస్ గుర్తు ఫ్రీ సింబల్ అని చెప్పి ఎలక్షన్ కమిషన్ చెప్తుంది. దీన్ని ఎలా చూడాలి?
మెజారిటీ గతంలో కూడా మేము 82లో పోటీ చేసినప్పుడు ఫ్రీ సింబలే సైకిల్. ఫ్రీ సింబల్ అయితే యూనిఫారంగా పెట్టాం, అందరికి ఇచ్చారు, సైకిల్ మీద గెలిచాం. రేపు గాజు గ్లాసులో కూడా అట్లా పోటీ చేశారు 19లో ఇచ్చారు, ఇప్పుడు ఇస్తారు. ఎవరో ఒకళ్ళ కోసం డిపాజిట్లు రాని 100 ఓట్లు 200 ఓట్లు కూడా రాని వాళ్ళు కేసేస్తారు. వాళ్ళు సాంఘిక సంస్కర్త పర్యవేక్షకులు, గొప్ప నాయకులు, వాళ్ళు వేస్తారు. ఎన్ని ఓట్లు వచ్చినాయి పార్టీకి, ఎన్నెన్నిసార్లు పోటీ చేశారు లెక్కేస్తే ఎలక్షన్ కమిషన్ కూడా నిర్ణయం తీసుకుంటుంది.
సార్ గిడుగురు
అన్ని పార్టీలు ఏమండి, అది జాతీయ పార్టీ, కాంగ్రెస్ పార్టీ కూడా జాతీయ పార్టీ. వాళ్ళు పోటీ చేయాలని నిర్ణయించుకున్నారు, అభ్యర్థులు పెట్టుకుంటారు. ఓట్లు ఎన్ని వస్తాయి ఏంటి అనేది మనకు అనవసరం. హక్కు ప్రజాస్వామ్యంలో ఎవరైనా నువ్వైనా నేనైనా పోటీ చేసే హక్కు ఉంది, ఎవరు నిరోధించలేరు. అర్థమైందా? అందువల్ల కాంగ్రెస్ పార్టీ ఒక నిర్ణయం తీసుకుంది, ఆంధ్రప్రదేశ్లో పోటీ చేయాలని నిర్ణయించింది. ఒకప్పుడు అధికారం చలాయించిన పార్టీయే కదా రాష్ట్రం, చేస్తారు. కొన్ని కారణాలు ఉంటాయి వాళ్ళకి. రుద్రరాజు గారే కాదు, ఎవరు చేసినా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తారు. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యయుతంగా పోరాటం చేసి ఓట్లు సాధించుకునే పార్టీ అధికారంలోకి వస్తుంది.
మీ ఉమ్మడి అభ్యర్థి పవన్ కళ్యాణ్ నిన్న వైసీపీ వేణు ఆఫీసులో ముద్రగడ పద్మనాభం ఫైర్ అయ్యారు. చుట్టూ
రెండే పాయింట్లు. పద్మనాభం గారికి ఒకటే పాయింట్, నువ్వు దేనికి కాపు ఉద్యమం చేసావు? కాపు ఉద్యమం చేసావు కదా, కాపు రిజర్వేషన్ కోసం పోరాటం చేసావు, అవునా కాదా? మీ అందరికీ తెలుసు కదా. నువ్వు ఏం సాధించావు? కేంద్రం 10% అగ్రవర్ణాల్లో పేదవాళ్ళకు రిజర్వేషన్ ఇచ్చింది. 10%లో 5% చంద్రబాబు గారు అసెంబ్లీ తీర్మానం చేయించి కేంద్రానికి పంపించారు. 5% కాపులకి, మెజారిటీ అగ్రవర్ణాల్లో ఎక్కువ సంఖ్యలో ఉన్న కాపులకి 5% ఇవ్వండి అని పెట్టి పంపించాము. నువ్వెందుకు ఫాలోఅప్ చేయలే? రిజర్వేషన్ అక్కర్లేదన్నావు నువ్వే, కాపులకు రిజర్వేషన్ అక్కర్లేదన్నావు. పద్మనాభం గారు నేను అడుగుతున్నా, కాపులకు రిజర్వేషన్ అక్కర్లేదన్న జగన్మోహన్ రెడ్డిని ఎలా మోస్తున్నావు అని అడుగుతున్నా. కాపు కార్పొరేషన్ను లోన్లు ఇచ్చాం, మ్యాక్సిమం లోన్లు ఇచ్చాం. కాపు కార్పొరేషన్ ద్వారా సబ్సిడైజ్డ్ లోన్లు ఇచ్చాం, విదేశీ విద్య ఇచ్చాం, అది రద్దు చేశాడు. ఎందుకు ప్రశ్నించరు పద్మనాభం గారు అని అడుగుతున్నా. ఆయన నాకు మిత్రుడే. రెండు విషయాలు నేను అడుగుతున్నా. కాపు కార్పొరేషన్ని నిర్వీర్యం చేసి వాళ్ళ బిడ్డలకి ఇచ్చే విదేశీ విద్యను దూరం చేసావు, వాళ్ళకి ఇచ్చే సబ్సిడీతో కూడుకున్న లోన్లు రద్దు చేసావు. మరి నువ్వెందుకు ప్రశ్నించవు? మరి ఎందుకు మద్దతు ఇస్తున్నావంటే అది ఆయన విజ్ఞతకు వదిలేస్తాం.
పవన్ కళ్యాణ్ మీ ప్రచారానికి వస్తారండి? రూరల్ ప్రచారానికి మీరు ఏమన్నా పిలిచారా?
సో ఆయన షెడ్యూల్ని బట్టి చూద్దాము, వస్తే సంతోషం. పవన్ కళ్యాణ్ గారు, మా చిన్నారావు గారు, మా సుబ్బారావు గారు మాట్లాడి తీసుకొస్తే సంతోషం.
అడిగి తీసుకొస్తామండి మేము.
ఆయన అన్ని దగ్గరకు వస్తారు, ఆయన షెడ్యూల్ని బట్టి చూద్దాం. నేను రావాలనే కోరుకుంటాను. చంద్రబాబు గారు మళ్ళీ రావాలని కోరుకుంటాను, పవన్ కళ్యాణ్ గారు రావాలని కోరుకుంటాం. రేపు ఒకటే ఇక్కడ లక్ష్యం, రాజమండ్రి రూరల్కి సంబంధించి నేను ఎమ్మెల్యేగా ఎంపీ అభ్యర్థికి ఎక్కువ మెజార్టీ ఇచ్చేలాగా బీజేపీ అభ్యర్థికి ప్రయత్నం చేస్తాం. దానికి జనసేన, బీజేపీ, తెలుగుదేశం అందరం కలిసి సమైక్యంగా కార్యాచరణతో ముందుకు సాగుతాం.
సార్, అనపర్తి రామకృష్ణారెడ్డి గారు కుటుంబ సభ్యులతో రోడ్డు ఎక్కారు, ఆయన ప్రచారం చేసుకుంటున్నారు భారీ స్థాయిలో.
Wait and see, within 2 days everything is going to be sort out.
Sir, ఇప్పుడు చాలా చోట్ల ఉమ్మడి ప్రచారం జరగట్లేదు. అంటే కేవలం అసెంబ్లీ అభ్యర్థి పేరు మాత్రమే చెప్తూ ఆటోలు తిరుగుతుంది. ఇప్పుడు ఎప్పటి నుంచి జరుగుతుంది? రెండు ఇద్దరికి ఓట్లేమని
ఎవరి సంగతో నాకెందుకయ్యా, మా అమ్మాయి వెళ్తుంది, రెండు గుర్తులు చెప్పుకొస్తుంది. పార్లమెంటుకి కమలానికి వేయండి, మా నాన్నగారికి సైకిల్కి వేయండి అని మా అమ్మాయి తిరుగుతుంది. ఇప్పుడు వారం రోజులుగా ఇంటింటికి తిరుగుతుంది. నా పని నేను చేస్తున్నా, ఇంకొకటి గురించి నేను చెప్పను, చెప్పమని చెబుతాం. ఇంకా మొదలు కాలేదు కదా.
అండ్ మొత్తం జన సైనికులు అందరూ మీ కూడా ఉన్నారండి?
ఏమా
జన సైనికులు అందరూ మీ కూడా వచ్చారా? ఇంకా ఎవరైనా ఉన్నారా?
అందరూ వస్తున్నారు, జన సైనికులు అందరూ ఒక మాట మీదకి వచ్చి వస్తున్నారు, అందరిని కలుస్తున్నాను. ఇవాళ ఇప్పుడు కూడా హుకుంపేట నుండి వచ్చా. మనం దుర్గేష్ గారు మీటింగ్ పెట్టారు. దుర్గేష్ గారు మీటింగ్ పెట్టి అందరినీ కలిసి పనిచేయాలని చెప్పారు. అక్కడేమో తెలుగుదేశం పనిచేస్తుంది, ఇక్కడేమో జన సైనికులు పనిచేస్తున్నారు. నాకు కంబైన్గా పనిచేస్తున్నారు, నో ప్రాబ్లం.
అంటే డిజిటల్ ప్రచారం ఏదో చేస్తున్నారు, వినూత్నంగా చేస్తున్నారు, ఇది అందరూ తీసుకోవాలని చెప్పి చంద్రబాబు గారు మీ ప్రచారాన్ని.
అంగులు ఆర్భాటాల కంటే ఇంటింటికి వెళ్ళి కన్విన్స్ చేయడం, మెటీరియల్ తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళి బొట్టు పెట్టి గౌరవంగా కూర్చొని గౌరవించి మాట్లాడి ఈ ప్రభుత్వ పనితీరు ఎలా ఉందో వాళ్ళని వాకప్ చేసి మనం వస్తే ఏం చేస్తామో చెప్పటం. 1200 మంది కార్యకర్తలు పనిచేస్తున్నారు ఇంటింటికి తిరిగి. రోడ్ల మీద అరుచుకుంటూ వెళ్తే కాదు కదా, కన్విన్స్, వాళ్ళని కన్విన్స్ చేసే కార్యక్రమం ఎక్సలెంట్గా నడిచింది. ఇంకా వస్తుంది, డేటా అంతా వస్తుంది, డేటా సేకరిస్తున్నారు, వాళ్ళ సమస్యలు తెలుసుకొస్తున్నారు, నోట్ చేసుకొస్తున్నాం. ప్రతి బూత్ లెవెల్లో ఏ సమస్యలు ఉన్నాయో రాసుకొస్తున్నారు. రేపు ప్రభుత్వం ఏర్పడ్డాక మా బాధ్యత ఆ పుస్తకాలు తీసుకొని ఆయా సమస్యలు పరిష్కారం చేయడమే ధ్యేయంగా వర్కౌట్ చేస్తాం. అదే ఆయన అప్రిషియేట్ చేస్తారు.
Okay sir.
మనం.